వారం రోజుల క్రితం వరకు తెలంగాణలో కుండపోత వానలు బీభత్సం సృష్టించాయి. హైదరాబాద్ పరిసర జిల్లాలు భారీ వర్షాల ధాటికి చిగురుటాకులా వణికిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే వరదలు బీభత్సం సృష్టించాయి. నగరంలో పలు కాలనీలు నీట మునిగాయి. హైదరాబాద్లో కురిసిన భారీ వర్షంలో పలువురు గల్లంతయ్యారు. సెప్టెంబర్ నెలతో వర్షాకాలం పూర్తయింది. దీంతో వానలు తగ్గుముఖం పడతాయని అందరూ భావిస్తున్నారు. కానీ అక్టోబర్ నెలంతా వానలు పడతాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. పండగ పూట వర్షం పడుతుందేమో అని భావించారు. కానీ వరుణుడు కాస్త గ్యాప్ ఇచ్చాడు. మరి నేడు శుక్రవారం నాడు వాతావరణం ఎలా ఉండబోతోంది? ఇవాళ తెలంగాణలో వర్షాలు కురుస్తాయా లేదా? వాతావరణ శాఖ నిపుణుల అభిప్రాయం ప్రకారం నేడు తెలంగాణలో వర్షం కురిసే అవకాశం చాలా తక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా నగరంలో నేడు వర్షం పడదు అంటున్నారు. కానీ ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని పలు జిల్లాల్లో మాత్రం శుక్రవారం నాడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ వాన రోజంతా కొనసాగుతుందని తెలిపారు. మధ్యాహ్నం ప్రాంతంలో ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షం ప్రారంభమవుతుందని, సాయంత్రం సమయానికి మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక నేడు తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వాతావరణం మేఘావృతమై ఉంటుంది అంటున్నారు. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో నేడు పొడి వాతావరణం ఉంటుందని, వర్షం పడే అవకాశం చాలా తక్కువ అంటున్నారు. అలానే శుక్రవారం నాడు హైదరాబాద్ నగరంతో పాటు దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలకు వర్ష సూచన లేదని తెలిపారు. అలానే నేడు తెలంగాణలో ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటింది. ఒడిశాలోని గోపాలపూర్ వద్ద వాయుగుండం తీరం దాటిందని వాతావరణ శాఖ వెల్లడించింది. తీవ్ర వాయుగుండం తీరం దాటినా దాని ప్రభావం ఇంకా కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ క్రమంలో తీరం వెంబడి 55 నుంచి 75 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పలు జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తీరం వెంబడి ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.